మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యారాశి వారికి సెప్టెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. సెప్టెంబర్ నెల కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతూ ఉంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, వీరు ఎటువంటి పరిణామాలు అనేవి ఎదుర్కొనబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు, ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఉన్నత పదవులను అలంకరించే ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్తో కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా కూడా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయాన్ని రాబట్టాలి అని వీరు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం శుభ ఫలితాలు అనేవి అందుకుంటూ ఉంటారు. బంధువుల సహకారం వీరికి పూర్తిగా అందుతుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో సహనాన్ని కోల్పోకండి. ఇష్టదేవతారాధన శుభప్రదం. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనతో గొప్ప గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఒక్క వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనులలో పురోగతి కనిపిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం చాలా బాగుంటుంది. సూర్య అష్టోత్తరం చదివితే శుభప్రదమైన మార్పులు అయితే మీకు ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి జాతకులకు ఈ సమయం అత్యంత అనుకూలతను కలిగించే సమయంగా మారుతుంది. అనవసరమైన విషయాల్లో మీరు అసలు జోక్యం చేసుకోకూడదు.
ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు సమాచారం అయితే అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేకసార్లు ఆలోచన చేస్తారు. అంత సులభంగా ఏ కార్యాన్ని వీరు మొదలు పెట్టరు. ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ కూడా జయిస్తారు. చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి వీరు లోనవుతూ ఉంటారు. గౌరవ మర్యాద కోసం వీరు పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా సరే వీరు అసలు పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యం పైన శ్రద్ధ అధికంగా ఉంటుందండి. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చారు చాతుర్యంతో అందరినీ కూడా జయిస్తారు. ఈ రాశివారు ఇక మహిళల గురించి చూసుకున్నట్లయితే భాగస్వామ్యులను తమ చేతుల్లో పెట్టుకునేందుకు వీరు శతవిధాలుగా శ్రమిస్తూనే ఉంటారు. ఆ విషయంలో వీరు సక్సెస్ కూడా అవుతారు. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపైన ఆధారపడే జీవితానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరిని కూడా వీరైతే వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లు తమను తాము మార్చుకునే సత్తా కూడా వీరికి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అయితే చెబుతున్నారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ కాలం అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు కూడా వీరు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. వీరికి ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్నటువంటి కష్టాలు అన్నింటి నుండి కూడా వీరు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా పొందబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరి జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. ఉన్నత స్థానాలను వీరు అధిరోధిస్తారు. చూసారు కదండి కన్యారాశి వారి గురించి సమయంలో కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గమును వీరి కలిగి ఉంటారు. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వీరు వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులను కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పును కలిగి ఉంటారు. ధనముని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉన్నటువంటి వీరికి నష్టము కూడా కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయిన ఇతరులు నమ్మి మోసపోవచ్చు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు వీరికి మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించినటువంటి పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పందపు పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలను ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షతని కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగినటువంటి దక్షత కూడా వీరికి ఉంటుంది. హాస్యము, అంచనాలకు సంబంధించిన రచనలు వీరు చేయగలుగుతారు. ఏ పని అయినా సరే చివరకు వారు కొనసాగించాల్సి ఉంటుంది. పనులు చక్కదిద్దుట్లో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించిన నష్టపోగల అవకాశం కూడా ఉంటుంది. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. గృహం వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు చాలా సమస్యలను కూడా అధిగమించవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. వీరి ఆరోగ్య స్థితి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుందనే చెప్పాలి. గురువు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేతి సమయంలో ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే అవసరం అవుతాయి. కాలేయము విషయంలో కొన్ని జాగ్రత్తలు కూడా అవసరము. ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. శారీరక ఆరోగ్యం కంటే కూడా మానసికంగా ఎక్కువగా ఆందోళనకు మీరు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు జాగ్రత్త పడండి. ప్రతి చిన్న సమస్యను కూడా పెద్దదిగా ఊహించుకుని బయట భయపడడం చేసే అవకాశాలు ఉంటాయి. ఊహించుకుని భయపడడం వలన ఏమీ ప్రయోజనం అయితే లేదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా ఎక్కువగా ఆందోళన చెంది ప్రతిసారి ఆసుపత్రికి వెళ్ళడం లేదా వైద్య పరీక్షలు చేయించుకోవడం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో రోగ నిరోధక శక్తి కూడా కొద్దిగా తగ్గుతుంది కాబట్టి అంటువ్యాధుల విషయంలో, అలాగే ఊపిరితిత్తులు మరియు కడుపునకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.